అంతర్జాతీయ బాక్సింగ్ క్రీడాకారుడు కొల్లాటి అశోక్ కుమార్ కు లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేసిన పారిశ్రామికవేత్త విక్తూరి శ్రీనివాస్. థాయిలాండ్లో మార్చిలో జరిగిన బాక్సింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ సాధించిన అశోక్ కుమార్ వచ్చే నెల నార్త్ అమెరికాలో జరగనున్న మరో ప్రపంచ పోటీకి హాజరవుతున్న అశోక్ కుమార్ ప్రభుత్వం నుంచి సహకారం లేకపోవడంతో తన వంతు సాయంగా లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేసిన విక్తూరి శ్రీనివాస్. మత్స్యకార గ్రామం నుంచి ప్రపంచ స్థాయి బాక్సర్ తయారు కావడం పట్ల హర్షం వ్యక్తం చేసిన శ్రీనివాస్. బాక్సర్ అశోక్ కుమార్ గుంటూరు జిల్లాకు నిజాంపట్నం వాసి అని, అతని తల్లి స్వగ్రామం ఎదురుమొండి కావడం ఈ ప్రాంతానికి గర్వకారణమన్న శ్రీనివాస్. దివిసీమలో క్రీడాకారులను ప్రోత్సహిస్తామని వ్యాయామ ఉపాధ్యాయులకు హామీ ఇచ్చిన శ్రీనివాస్.
First place six times international మన ఇండియాకి మెడల్స్ కొట్టడం జరిగింది. ఇప్పుడు జరగబోయే జూన్లో వరల్డ్ ఛాంపియన్షిప్కి సెవెంటీన్ నుంచి ట్వంటీ త్రీ దాకా జరుగుతాయి వరల్డ్ ఛాంపియన్షిప్స్. దాంట్లో ఫస్ట్ ప్లేస్ కొట్టాలని బాగా కృషి చేస్తున్నాను. దానికి సహకరించిన ఐకృతి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు మిత్రుడు అశోక్ని సన్మానించడం చాలా సంతోషంగా ఉంది. అతను వివిధ దేశాల్లో గోల్డ్ మెడల్ సాధించాడు. బాక్సింగ్లో వివిధ దేశాల్లో గోల్డ్ మెడల్ సాధించాడు. మొట్టమొదటిసారిగా నార్త్ అమెరికాలోని గోవాకి వెళ్ళి అక్కడ వరల్డ్లోని పెద్ద ఛాంపియన్ ఈవెంట్ జరుగుతుంది. దాంట్లో అతను పార్టిసిపేట్ చేస్తున్నాడు. అతను తప్పకుండా విజయం సాధిస్తాడని, తద్వారా ఒలింపిక్కి సెలెక్ట్ అవుతాడని మేమందరం ప్ర ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. అతనికి ఎల్లప్పుడూ మా ఫాదర్ ట్రస్ట్ ద్వారా అతనికి నేను బ్యాక్ బోన్గా ఉంటాను. అతను మరిన్ని విజయాలు సాధించాలని, అతనికి ఎప్పుడు నేను అందు అతనికి సహకారాలు నా సహకారాలు ఎప్పుడు అందుబాటులో ఉంటాయని చెప్పి అతను ఇంకా ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను.
వాసి మన దివిసీమ మూలాలున్న కొల్లాటి సతీష్ మరి ఈరోజు అశోక్ ఈరోజు మరి అంతర్జాతీయ అవనిక మీద మన యొక్క ఏదైతే దివిసీమ ఖ్యాతిని వ్యాపింప చేయడానికి అక్కడ పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నాడు. అక్కడ సెలెక్ట్ అయ్యి అక్కడ కూడా అతను గోల్డ్ మెడల్ సాధించి మనకి ఒలింపిక్స్కి అర్హత సాధించి అలాగే ఏదైతే బాక్సింగ్లో అత్యున్నత స్థాయికి వెళ్ళిపోయి మరి మన యొక్క దివిసీమ ఖ్యాతిని ఖండాంతరాల్లో వ్యాపింప చేయాలని, అలాగే మరి అతను ఈ విధంగా వెళ్ళటానికి సహకరిస్తున్న మరి వికృతి శ్రీనివాసరావు గారు, మరి అది అది మామూలు విషయం కాదండి. ఈ రోజున మనం పది రూపాయలు ఎవరికే ఇవ్వము. అటువంటి సందర్భంలో అటు నీకు వెన్నంటి ఉండి నీకేది కావాలంటే అది ఇస్తాను, ఆ ఆ ధైర్యం ఉంటేనంటే మనకు ఏదైనా సాధించేయచ్చు. ఓకేనా? మన వెనక ఒక మనిషి ఉన్నాడని ధైర్యంగా అనుకుంటే మనం అత్యున్నత స్థాయికి తప్పనిసరిగా వెళ్ళిపోతాం. ఆయన యొక్క సపోర్టుతో అతను మరి ఉన్నత స్థాయికి వెళ్ళి మన దివిసీమ ఖ్యాతిని డెఫినెట్గా మరి అంతర్జాతీయ స్థాయిలో మరి మార్మోగించాలని మా అదే ఒలింపిక్లో అదే అంతర్జాతీయ ఒలింపిక్స్లో మరి మన యొక్క పేరుని దివిసీమ ఖ్యాతిని అలాగే ఇండియా యొక్క పతాకాన్ని రెపరెపలాడించాలని మా యొక్క వ్యాయామోపాధ్యాయ సభ్యుల తరపు అందరూ కూడా మేము కోరుకుంటున్నాము. తప్పనిసరిగా సాధిస్తాడని విశ్వసిస్తున్నాము. Thank you.
Zoom చేద్దినా.
నా ఫ్రెండ్ సడన్గా విజయవాడ నుంచి రావాలిగా, లేట్ అయింది.